పిల్లలకి పెట్టే స్నాక్స్ టేస్ట్ గానే కాదు హెల్దీగా ఉండాలి, సింపుల్గా కూడా అయిపోవాలి. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, జీలకర్ర, కొద్దిగా వాము, ఒక స్పూన్ కారం వేసుకుని దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని చపాతీ పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో క్లీన్ చేసుకున్న పాలకూర, గుప్పిడి వేయించిన పల్లీలను వేసుకొని 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని దీన్ని చపాతీ కర్రతో వీలైనంత పలచగా ఒత్తుకోవాలి. ఆ చపాతీలా చేసుకున్న తర్వాత దీని మిడిల్లో ఒక గ్లాస్ ఉంచుకొని మనం మిక్సీ చేసుకుని పాలకూర పేస్ట్ మొత్తాన్ని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని మనం పిజ్జాని ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు రోల్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రోల్ చేసుకున్న తర్వాత వీటిని మరుగుతున్న నూనెలో వేసుకుని కదపకుండా ఒక 5 నిమిషాలు ఉంచుకొని తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవడమే. అంతేనండి, ఇలా సింపుల్గా చేసేయచ్చు. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ చేయండి.